హలో అండి, ఎందుకు పనికిరావు అని పక్కన పడేసి వాటర్ బాటిల్స్ తోటి ఈ వరలక్ష్మి పూజకు ఉపయోగపడే మంచి డిఐవై అయితే షేర్ చేస్తానండి. ఒక్కసారి చేసి పెట్టుకుంటే చాలు, లైఫ్ లాంగ్ యూజ్ అవుతుంది. ఫస్ట్ అయితే ఒక అట్ట ముక్కని నేను ఇలాగ అరిటాక్ షేప్లో కట్ చేసుకుని వాటర్ బాటిల్ పైన వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకుని అరిటాక్ ఎలా అయితే ఉందో అదే విధంగా డ్రా చేసుకుని కట్ చేసుకోవాలండి. ఒక వాటర్ బాటిల్కి మనకి త్రీ టు ఫోర్ లీవ్స్ అయితే వస్తాయి నేను కట్ చేసుకున్న సైజులో అయితే. చాలా ఈజీ అండి కట్ చేయడం కూడా. ఇలా థమ్స్అప్ బాటిల్స్ తీసుకుంటే మనకి షేప్ కూడా కరెక్ట్గా వస్తుంది. ఇలా కట్ చేసిన తర్వాత బాటిల్ కాబట్టి ఇలా బ్యాక్ సైడ్ వంగిపోతుంది కదండి. సో వంగిన సైడ్ కాకుండా దానికి ఆపోజిట్ సైడ్ ఇలా మధ్యలోకి మడత పెడితే కరెక్ట్గా మనకి అరిటాకు షేప్ అయితే వస్తుందండి. ఇలా మనకు కావాల్సిన అయితే రెడీ చేసుకోవచ్చు. నేనైతే ఒక టెన్ ఆకులు అయితే రెడీ చేసుకున్నానండి. వీటికి గ్రీన్ కలర్ పెయింట్ అయితే వేసుకోవాలి. ఇవి కంప్లీట్గా డ్రై అయిపోయిన తర్వాత నేను ఇక్కడ ఒక పాత క్యాలెండర్ తీసుకున్నాను. దీని ప్లేస్లో న్యూస్ పేపర్ కూడా తీసుకోవచ్చు. వీటిని ఇలా రోల్ లాగా చుట్టేసుకుని ఓడకుండా టేప్ అయితే వేసుకోవాలండి. ఒక క్యాలెండర్ నుంచి నేను రెండు రోల్స్ అయితే రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఏవైనా నోట్బుక్స్ పేపర్స్ ఉంటాయి కదా, వాటిని రిఫిల్ తోటి ఇలా రోల్ కింద చుట్టేసుకోవాలి. ఇలా మనం ఎన్ని ఆకులు అయితే రెడీ చేస్తామో అన్ని రోల్స్ అయితే చుట్టుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసుకున్నటువంటి ఈ రోల్కి చిన్నది ఒకటి తయారు చేసుకుని కదలకుండా ఇలా ప్లాస్టర్ అయితే వేసుకుంటున్నాను. దాంట్లో నేను చిన్న ఆకు పెడితే న్యాచురల్ లుక్ వస్తుందని చెప్పి మిగిలిన రోల్స్లో ఇలా ఆకు మధ్యలో పెట్టేసుకుని స్టాప్లర్ పిన్తో పిన్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక అట్ట ముక్కను రౌండ్గా కట్ చేసుకుని దానికి కలర్ వేసుకున్నాను. దీని మధ్యలో ఈ రోల్ పెట్టేసుకుని దీని లోపల ఇలా ఆకులు అయితే పెట్టేసుకోవాలండి. నేనైతే రెండు రెడీ చేసుకున్నాను అమ్మవారికి ఇరువైపులా పెట్టడం కోసం. అంతేనండి, ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా వేస్ట్గా పడేసే వాటర్ బాటిల్స్ తోటి అరటి చెట్లు అయితే రెడీ అయిపోయాయి. ఇవి మనకు బయట కొనాలంటే థౌజండ్ నుంచి స్టార్టింగ్ రేట్ ఉందండి. బట్ ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.